ఇటీవలి కాలంలో మరే సినిమా కోసం ఎదురు చూడనంతగా దేశవ్యాప్తంగా సినీ ప్రియులు Kalki 2898 AD కోసం ఎదురు చూస్తున్నారు. పాన్ ఇండియా స్టార్ prabhas హీరోగా నటిస్తోన్న ఈ సైన్స్ ఫిక్షన్ ఫిల్మ్కి నాగ్ అశ్విన్ డైరెక్షన్ చేస్తున్నారు. వైజయంతి మూవీస్ అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తోన్న ఈ మూవీ జూన్ 27న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటికే విడుదలైన గ్లింప్స్, bujji teaser ఆకట్టుకున్నాయి. తాజాగా ఈ మూవీ ట్రైలర్ను విడుదల చేశారు మేకర్స్. 3 నిమిషాల నిడివిగల కల్కి ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. విజువల్ వండర్కి పర్యాయపదంగా ప్రతి ఫ్రేమ్ ఉంది. ఆ విజువల్స్కి తగ్గట్టే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా అద్దిరిపోయింది. ట్రైలర్ చూస్తున్నంతసేపు ఏదో హాలీవుడ్ మూవీ ట్రైలర్ చూస్తున్న ఫీలింగ్ కలుగుతోంది. ఒక కొత్త ప్రపంచంలోకి వెళ్ళినట్టుగా ఉంది. ప్రభాస్ పోషించిన భైరవ పాత్ర ఎంత బలంగా ఉందో దానికి దీటుగా అమితాబ్ బచ్చన్ పోషించిన అశ్వత్థామ పాత్ర కూడా ఉండడం విశేషం. ఇక రికార్డ్స్ చూసుకో, ఇంతవరకు ఒక్క ఫైట్ కూడా ఓడిపోలేదు అంటూ ప్రభాస్ పలికిన డైలాగులు ఆకట్టుకున్నాయి. భయపడకు, మరో ప్రపంచం వస్తోంది అంటూ kamal haasan డైలాగ్తో ట్రైలర్ను ముగించిన తీరు భలే ఉంది. మొత్తానికి ట్రైలర్ చూస్తుంటే ఈ సినిమా విడుదల తర్వాత ఇండియన్ సినిమా చరిత్రలో ఒక్క రికార్డు కూడా మిగలదేమో అనిపిస్తోంది. జూన్ 27న థియేటర్లు దద్దరిల్లిపోతాయి అనే విషయం అయితే ఈ ట్రైలర్తో క్లారిటీ వచ్చేసింది. ఇప్పుడు కథాపరంగా కూడా కాస్త క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఆడియన్స్ ఒక క్లియర్ థాట్తో థియేటర్లకు తీసుకురావాలి అనేది ఉద్దేశం కావచ్చు. ఇక ఈ ట్రైలర్లో ప్రతి క్యారెక్టర్ని పరిచయం చేసినట్లుంది. కానీ ఇంకా కొన్ని పాత్రలను సిల్వర్ స్క్రీన్ మీద సర్ప్రైజ్ చేసేందుకు దాచి ఉంచారు అనే భావన అయితే కలుగుతోంది. అయితే ఇన్నాళ్ళు భైరవకు అశ్వత్థామ గురువు అవుతారు అనుకున్నారు. కానీ అశ్వత్థామకు భైరవ పోటీ అవుతున్నాడు. వారి మధ్య జరిగే యాక్షన్ సీక్వెన్స్ ఖచ్చితంగా విజిల్స్ వేయించే విధంగానే ఉంది. సంతోష్ నారాయణన్ మ్యూజిక్ అందిస్తోన్న కల్కి చిత్రంలో అమితాబ్ బచ్చన్, kamal haasan, దీపికా పడుకునే, దిశా పటాని ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. మొత్తానికి ఈ ట్రైలర్ మెస్మరైజ్ చేస్తోంది.